అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మే 9, 2025 శుక్రవారము, శ్రీ విశ్వవాసనామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు పరశురామ ద్వాదశి. సూర్యోదయం ఉదయం 5:36, సూర్యాస్తమయం సాయంత్రం 6:22. తిథి శుక్ల ద్వాదశి మధ్యాహ్నం 3:10 వరకు. తదుపరి త్రయోదశి. నక్షత్రం హస్తా నక్షత్రం రాత్రి 12:16 వరకు. తదుపరి చిత్తా నక్షత్రం. యోగం వజ్రం రాత్రి 1:29 వరకు. తదుపరి సిద్ధి. కరణం బాలవ సాయంత్రం 5:09 వరకు. తదుపరి కౌలవ. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునరుప్రారంభం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. వర్జము ఉదయం 7:17 నుండి 9:01 వరకు. అమృత గడియలు రాత్రి 5:44 నుండి 7:28 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.